Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
నమస్తే, welcome to VS99 news. Medchal నియోజకవర్గంలోని దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని కీసర గ్రామంలో నిర్మితమైన ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశ పూజల్లో వజ్రేష్ యాదవ్ స్థానిక మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పేద కుటుంబాల గృహ కలను నిజం చేస్తూ ఇందిరమ్మ ఇళ్లను అందజేస్తుంది. ఈ పథకం లక్షలాది కుటుంబాలకు ఆశ, ఆత్మవిశ్వాసం, భద్రత ఇచ్చింది అన్నారు. లబ్ధిదారులు మాట్లాడుతూ 5 లక్షల ఆర్థిక సాయంతో సొంత ఇల్లు కలుగజేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి జీవితాంతం కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏం పోసింది అంతే.
మన వాళ్ళందరూ చెప్పుది, ఎవరైనా మీ చుట్టాలుంటే కూడా 5 లక్షల రూపాయలు ఇప్పిస్తాం. ఇంకా చాలా ఉన్నాయి కట్టించేది.
చీరలు కట్టుకుంటావా?
తీసుకున్నా, తీసుకో, ఏం కాదు.
అమ్మా.